ఎలా ఉంది సార్ జనసేన టీడీపీ బీజేపీ కలిసే కదా ఎలా ఉండబోతున్నాయి మా అయితే బాగానే ఉన్నాయి సార్ వీళ్ళు దొంగ ప్రభుత్వం పెట్టి ఈ వైసీపీ వాళ్ళు వచ్చేదలకు ఓటింగ్ వచ్చేదలకు వాళ్ళు బూతులు పెట్టుకొని వాళ్ళు చేసుకొని ఏదో చేయాలని చేస్తున్నారు వాళ్ళైతే గెలవరు వాళ్ళు అసలు వాళ్ళు వేసే ఓట్లన్నీ వేస్ట్ దేనికి దేనికి పనికిరావు మా ఒక్క ఇది వచ్చేదలకు ఒక్క చంద్రబాబు నాయుడు అనేది గెలిస్తే బాగుపడతారు జనం జనం అనేది ఈ రోజుల్లో చాలా కిటికీలుగా ఉన్నారు రైతు అనే ఓడు బాగుపడలా చానా నష్టం వీళ్ళు ముగ్గురు కలిసే బాగుపడతారని చెప్పేసేసి మేము పోరుకులు ఆడుతుంది ఈ రకంగా మేము ఒక రైతు వారి సంఘం ఇతూ మాట్లాడుతుంది వాళ్ళు వచ్చేదలకు వైఎస్ వచ్చే మనల్ని అమ్మేస్తాడు వాడు ఆల్రెడీ చేసిన దుర్మార్గాలు చానా ఉన్నాయి దేనికి వాడు మేము జగన్ అనేవాడు ఒక దొంగ నా కొడుకు వాడు చేసేవాడు నీచిపు నా కొడుకు జనసేన టీడీపీ బిజెపి కలిసినే కదా అలా ఉండిపోతుంది సార్ మంచిది మంచిదే దేనికైనా మన రాష్ట్రం కోసం బాగుపడదామని ముగ్గురు కలిసి ముగ్గురు కలిసి చేయి చేసి మన రాష్ట్రాన్ని బాగుపడుద్దామని ఒక మాట మీద నుంచున్నారు ఈ ఐదేళ్ళ పరిపాలన ఎలా అనిపించింది ఐదు పరిపాలన ఏం బాగాలేదు అంతా చదువుకునే పిల్లలకు కూడా ఏం లేదు అభివృద్ధి అనేది లేదు అక్కడ మూడు రాజధానులు అన్నాడు మూడు రాజధానులు చేసింది లేదు ఏమి లేదు ఒక రాజధాని లేదు ఆ కూటమి రావాలనుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలనుకుంటున్నాం బాగాలేదు బాగా ఇన్చార్జ్ మాకు ఇది అదిపాటు గుట్టిపాటు అనుకున్నారు వేరే అనుకున్నారు సార్ మరి ఎవరు బాగుంటుంది అనుకుంటున్నారు చంద్రబాబు అన్నాడు మంచిది జరుగుద్ది అనుకుంటారు లేదు మంచిదే జరుగుద్ది పవన్ కళ్యాణ్ కూడా కలిసాడు కదా మంచిదా మొత్తం కలిసి కలిసి వస్తారంట మొత్తం మంచిదే ఏంటంటే ఎలా అనిపించింది ఐదేళ్ళ పరిపాలన ఎలా ఉంది ఒక బ్రహ్మంగా వాళ్ళందరూ అడుగుతున్నారు మీరు ఎంత చండాలం చేసింది నా కొడుకు దేశంలో లేడు దాని గురించి విమర్శ చేసి చెప్పలేదు అందరూ అందరిని నిన్నటితో ఆయన గా వెళ్ళిపోయాడు అయిపోయింది రోజు కూర్చున్న వాడికి జనం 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 అతనికి కదా నానా ఇబ్బందులు పడ్డారు అది మళ్ళీ ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు ఈసారి పవన్ కళ్యాణ్ కూడా కలిసారు మోదీ గారు కూడా మంచిదే అవును రాష్ట్రం కోసం ఉపయోగపడతారంటే మోడీ ప్రధానమంత్రి కావాలా అది పవన్ కళ్యాణ్ కెలవటం అనిపించింది మంచిదే అతను కూడా సపోర్ట్ చేస్తున్నాడు రాష్ట్రం బాగుండే దానికోసం సేవ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ముగ్గురు కలవటం జనం చాలా సంతోషంగా ఉన్నారు దాని మేము ఇబ్బంది ఏమీ లేదు ముగ్గురు తిరుగులేదండి ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారు బెదిరించిన రోజులు వేపించుకుంటావు నువ్వు వేపించుకుంటారు నువ్వు మంచితనంగా వేపించుకోవాలి కాని బెదిరించిన రోజులు వేపించుకుంటావు ఇబ్బంది పెట్టేది ఇప్పుడు నీకు తెలవదు కదా వాళ్ళ వాళ్ళు కూడా ఇబ్బంది రెవల్యూషన్ చేస్తే ఇది ప్రజా రాజ్యం ప్రజలు నువ్వు రాజు పరిపాలన చేస్తే అవి మంది తెలుసుకోవాలి కదా వస్తే పరిస్థితి ఏంటంటారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి ఏంటంటే శ్రీలంక కోడి కోటి కదా ఇది అంతే ఇవాళ అయిపోయింది అంటారా జగన్మోహన్ లేదు